హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు స్పీడ్ స్టడీ మనం ఇందులో గవర్నమెంట్ ఎస్ఎస్సి స్టాఫ్ సెలెక్షన్ కమిషన్ రిలీజ్ చేసినటువంటి సైంటిస్ట్ అసిస్టెంట్ ఇన్ ఇండియా మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ దాంట్లో నోటిఫే వేకెన్సీస్ పదకొండు వందల రెండు వేకెన్సీస్ ఉన్నాయి దానికోసం అప్లికేషన్ ప్రొసీజర్ ఈ నోటిఫికేషన్ టోటల్ డీటెయిల్స్ ఇందులో చూద్దాం దీని క్వాలిఫికేషన్స్ వచ్చేసి దీంట్లో ప్రస్తుతానికి పదకొండు వందల రెండు వేకెన్సీస్ ఉన్నాయి ఇది జాబ్ వచ్చేసి సైంటిఫిక్ అసిస్టెంట్ ఇన్ ఇండియా మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ గ్రూప్ బి నాన్ గెజిటెడ్ అండ్ నాన్ మినిస్ట్రియల్ పోస్ట్ ఇన్ ద లెవెల్ సిక్స్ ఆఫ్ ది పే మ్యాట్రిక్స్ పే వచ్చేసి పే బాండ్ నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ టు థర్టీ ఫోర్ ఎయిట్ హండ్రెడ్ ప్లస్ గ్రేడ్ పే ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ దీనికి అప్లికేషన్ స్టార్టెడ్ వచ్చేసి టుమారో ఎయిటీన్ అప్లికేషన్ స్టార్టెడ్ ఎయిటీన్ సెవెన్ పద్దెనిమిది ఏడు రెండు నుంచి పదిహేడు నుంచి క్లోజింగ్ డేట్ వచ్చేసి ఆగస్ట్ ఫోర్త్ ఎగ్జామ్ కమెన్స్మెంట్ ఎగ్జామ్ నవంబర్లో ఉంటుంది ట్వంటీ టు ట్వంటీ వరకు ఆన్లైన్ ఎగ్జామ్ సో ఎగ్జామ్ ప్రొసీజర్ ఎగ్జామ్ మోడల్ మొత్తం ఇందులో చూద్దాం ఫస్ట్ టోటల్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి పదకొండు వందల రెండు నెక్స్ట్ ఏ కేటగిరీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఎవరు ఏంది అనేది చూద్దాం ఇండియన్ నేషనాలిటీ సిటిజన్షిప్ వచ్చేసి ఇండియన్ నెక్స్ట్ ఏజ్ లిమిట్ నాట్ ఎక్సీడ్ థర్టీ థర్టీ ఇయర్స్ కంటే ఎక్కువ ఉండవద్దు ఏజ్ లిమిట్ రిజర్వేషన్ వచ్చేసి ఓపెన్ కేటగిరీ థర్టీ ఇయర్స్ కంటే ఎక్కువ ఎస్సీ ఎస్సీఎస్టీకి ఫైవ్ ఇయర్స్ ఓబీసీకి త్రీ ఇయర్స్ పిహెచ్కి టెన్ ఇయర్స్ ఇంకా ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ వరకు ఇంకొద్ది ఎక్స్ట్రా ఉన్నా కానీ కాకపోతే మెయిన్ ఎస్టీకి ఫైవ్ అంటే ఇప్పుడు ప్రజెంట్ థర్టీ ప్లస్ ఫైవ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఓబీసీ క్యాండట్స్ థర్టీ త్రీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ మినిమమ్ బ్యాచులర్ డిగ్రీ ఇన్ సైన్స్ సైన్స్లో విత్ ఫిజిక్స్ యాజ్ వన్ ఆఫ్ ద సబ్జెక్ట్ బ్యాచులర్ డిగ్రీలో సైన్స్ బీఎస్సీ వాళ్ళకు ఛాన్స్ ఉంది బీఏ బీకామ్ వారికి ఛాన్స్ లేదు ఏదైనా ఒక సబ్జెక్ట్ ఫిజిక్స్ ఉండాలి సో ఎంపీసీ బైపీసీ డిగ్రీకి వచ్చేసరికి ఎంపీసీఎస్ ఎంపీసీ బీజెడ్సీ బీజెడ్సీ వాళ్ళకి లేదు ఫిజిక్స్ ఉండాలి బైపీసీ వాళ్ళకు ఉన్నది నెక్స్ట్ కంప్యూటర్ సైన్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంప్యూటర్ అప్లికేషన్ డిగ్రీలో ఆర్ డిప్లొమా ఇన్ ఎలక్ట్రిక్ అండ్ టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఫర్ ఎ రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్ ఆర్ యూనివర్సిటీ ఆర్ రికల్డ్ సో డిగ్రీ ఫిజిక్స్ కంప్యూటర్ సైన్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంప్యూటర్ అప్లికేషన్స్ కంప్యూటర్ అప్లికేషన్స్ సో బీకామ్ వరకు కూడా ఛాన్స్ ఉంది వాళ్ళు డిగ్రీ వచ్చేసి మినిమమ్ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ తోటి ఉండాలి అండ్ టెన్ ప్లస్ టూ రికగ్నైజ్డ్ బోర్డ్ ఆర్ రిక్వైర్ అండ్ సైన్స్ విత్ ఫిజిక్స్ మ్యాథ్స్ యాజ్ కన్సర్న్ సబ్జెక్ట్ సో మ్యాక్సిమంగా ఇది సైన్స్ స్టూడెంట్స్కే ఫస్ట్ ప్రిఫరబుల్ గోస్ టు సైన్స్ స్టూడెంట్స్ ఎనీ డిగ్రీ అని నోటిఫికేషన్లు ఇచ్చారు కానీ బ్యాచులర్ డిగ్రీ ఇన్ సైన్స్ నెక్స్ట్ మోడ్ ఆఫ్ అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ ఫీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండ్ ఆల్ ఉమెన్ క్యాండిడేట్స్ అండ్ క్యాండిడేట్స్ బిలాంగ్స్ టు ఎస్సీ ఎస్టీ అండ్ పిహెచ్ ఫిజికల్ క్యామ్ ఫిజికల్ హ్యాండికాప్డ్ ఆర్ ఫీ ఫ్రీ వాళ్ళకి వాళ్ళకి అప్లికేషన్ ఫీ అనేది ఏది లేదు ఓన్లీ ఓసీ ఓబీసీ మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే హండ్రెడ్ రూపీస్ అప్లికేషన్ ఫీజ్ ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో రెండిట్లు కలుపుకొని గుంటూరు విశాఖపట్నం నెక్స్ట్ హైదరాబాద్ వరంగల్ ఇవి మనకున్న ఎగ్జామ్ సెంటర్స్ నెక్స్ట్ మోడ్ ఆఫ్ ఎగ్జామ్ ఎగ్జామ్ ప్రొసీజర్ వచ్చేసి పేపర్ వన్ అండ్ పేపర్ టూ పేపర్ వన్ టోటల్ టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అండ్ టూ హండ్రెడ్ మార్క్స్ పేపర్ వన్ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కంపెన్సేషన్ జనరల్ అవేర్నెస్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అండ్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఈచ్ క్వశ్చన్ క్యారీ వన్ మార్క్ టోటల్ హండ్రెడ్ మార్క్స్ ఫస్ట్ పేపర్ సెకండ్ పేపర్ ఫిజిక్స్ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఇవి హండ్రెడ్ క్వశ్చన్స్ దీంట్లో నెగిటివ్ స్కోరింగ్ ఉంది జీరో పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ నెగిటివ్ స్కోరింగ్ ఉంది కాబట్టి చూస్తూ పెట్టుకోవాలి నెక్స్ట్ సిలబస్ జనరల్ ఇంటెలిజెన్స్ మ్యాక్సిమం బ్యాంకింగ్ సిలబస్ బ్యాంక్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు పేపర్ వన్ ఈజీ అదే మోడల్లో ఉంటుంది కాబట్టి ఒక పేపర్ టూలో ఉన్న వాటికి మనం సపరేట్గా చదవాల్సి ఉంటుంది జనరల్ ఇంటెలిజెన్స్ సిలబస్ ఆఫ్ జనరల్ ఇంటెలిజెన్స్ వుడ్ బి ఇంక్లూడింగ్ ద వర్బల్ అండ్ నాన్ వర్బల్ టెస్ట్ మేకర్ అనాలిజీస్ సింప్లికేషన్స్ సిమిలారిటీస్ డిఫరెన్సెస్ స్పేస్ విజువలైజేషన్ ప్రాబ్లమ్ సాల్వింగ్ అనాలిసిస్ జడ్జిమెంట్ డెసిషన్ మేకింగ్ విజువల్ మెమొరీ డిస్క్రిమినేషన్ అబ్జర్వేషన్ రిలేషన్షిప్ కాన్సెప్ట్స్ ఆథమెటికల్ రిలీజ్ రీజనింగ్ వర్బల్ అండ్ ఫిగర్ క్లాస్ క్లాసిఫికేషన్స్ ఆథమెటికల్ నెంబర్ సిరీస్ ఎక్ర ఎక్సెట్రా నెక్స్ట్ క్వాంట్ వచ్చేసి మ్యాథ్స్ బ్యాంకింగ్ సిలబస్ ఆర్ ఎస్ఎస్ఎస్ ఈజియల్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా అదే సిలబస్ ఉంటుంది సో టైమ్ అండ్ వర్క్ టైమ్ అండ్ డిస్టెన్స్ మిక్సర్ అండ్ అలిగేషన్స్ ప్రాబిలిటీ సర్కిల్స్ రైట్ జామెట్రీ వీటి మీద ఉంది జనరల్ ఇంగ్లీష్ అండ్ జనరల్ అవేర్నెస్ ఇది పేపర్ వన్ పేపర్ వన్ వచ్చేసి మ్యాక్సిమంగా బ్యాంకింగ్ సిలబస్ కాబట్టి దాని దగ్గర టెన్షన్లు పడాల్సిన అవసరం ఉండదు ఈ పేపర్ టూ ఫిజిక్స్ ఫిజిక్స్ సిలబస్ వచ్చేసి మెకానిజమ్స్ యూనిట్స్ అండ్ డైమెన్షన్స్ ఎస్ఐ యూనిట్స్ న్యూటన్ లాస్ ఆఫ్ మోషన్స్ కన్వర్షన్ ఆఫ్ లీనియర్ అండ్ యాంగ్యులర్ మూమెంట్ రిలేషనల్ మోషన్స్ సో ఈ సిలబస్ థర్మల్ డైమెనిక్స్ రేడియేషన్ అండ్ సౌండ్స్ వ్యవస్ ఇవన్నీ చూస్తే మ్యాక్సిమంగా మనకు టెన్త్ ఇంటర్ వరకు ఉన్న సిలబస్ ఇది మ్యాక్సిమంగా దీంట్లో వచ్చేటివి కూడా మ్యా డిఫరెంట్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ని ఎందుకంటే మనకు ఉన్నది జస్ట్ వన్ అవర్ హండ్రెడ్ వన్ ట్వంటీ వన్ అవర్ ఫర్ పేపర్ వన్ వన్ అవర్ ఫర్ పేపర్ టూ వన్ ట్వంటీ మినిట్స్ కాబట్టి సో దీన్ని చూసుకుంటూ ప్రిపేర్ అవుతే జరిగిపోతుంది నెక్స్ట్ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ దీంట్లో సిలబస్ వచ్చేసి హిస్టరీ ఆఫ్ కంప్యూటర్స్ అండ్ క్లాస్ పేషన్స్ కంప్యూటర్ అంటే ఎలా ఉంటుంది దాంట్లో హార్డ్ డిస్క్ దాన్ని పెరేపేర డివైసెస్ ఏవి ఇన్పుట్స్ ఏంటి లా అవుట్పుట్స్ ఏంటి వర్చువల్ మెమొరీ ఏంటి ఏంటి ఫైల్ సిస్టమ్ ఏ విధంగా ఉంది నెక్స్ట్ ఓఎస్కి సంబంధించి క్వశ్చన్స్ వీటి మీద మనకు డిస్ చూసుకుంటే జరిగిపోతుంది నెక్స్ట్ సి లాంగ్వేజ్ జావా సిప్లస్ ప్లస్ ఇవన్నీ లాంగ్వేజ్ ఓరియంటెడ్ నెక్స్ట్ ఎలక్ట్రానిక్స్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ దీంట్లో ఎలక్ట్రానిక్స్ సిలబస్ ఇది టెలికమ్యూనికేషన్ సిలబస్ మనకు ఆన్లైన్ అప్లికేషన్స్లో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి కోర్స్ ఇచ్చారు ఎందుకంటే కొందరు బీటెక్ క్యాండేట్స్కు ఎలిజిబుల్లా కాదా లేకపోతే మామూలు డిగ్రీ ఎలిజిబుల్ కాదా అని డౌట్స్ ఉన్నాయి దానికోసం ఫస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బ్యాచిలర్ డిగ్రీ ఇన్ సైన్స్ విత్ ఫిజిక్స్ యాజ్ వన్ సబ్జెక్ట్ కోడ్ త్రీ వన్ సబ్జెక్ట్ మీన్స్ ఎంపిసి ఎంపీసీఎస్ నెక్స్ట్ బా బాటనీ జువాలజీ ఫిజిక్స్ వీళ్ళకి సంబంధించి ఫిజిక్స్ సబ్జెక్ట్ ఉంటే అదేవిధంగా బ్యాచిలర్ డిగ్రీ అని కంప్యూటర్ సైన్స్ ఎంపీసీఎస్ డిగ్రీ డిగ్రీన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్యాచిలర్ డిగ్రీ అని కంప్యూటర్ అప్లికేషన్స్ కంప్యూటర్ అప్లికేషన్స్ అంటే బీకామ్ వస్తుంది అది బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్స్ వస్తుంది మరి వాళ్ళకి ఇంటర్లో ఒక సబ్జెక్టు ఎంపీసీ మ్యాథ్స్ ఉండే మ్యాథ్స్ ఆర్ ఫిజిక్స్ కన్సర్న్ సబ్జెక్ట్ ఉంటే దింక్ సరిపోతుంది బ్యాచిలర్ డిగ్రీ ఎక్వల్ట్ వీటికి ఈక్వల్గా ఉన్న బ్యాచులర్ డిగ్రీ ఎందుకంటే మనకు ఫిజిక్స్ యాజ్ అ కన్సర్న్ సబ్జెక్ట్గా ఉంటే జరిపోతుంది నెక్స్ట్ డిప్లొమా ఇన్ ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఆఫ్టర్ టెన్ ప్లస్ టూ ఎగ్జామినేషన్ డిప్లొమా ఆఫ్టర్ టెన్ ప్లస్ టూ ఇవి ఎగ్జామినేషన్ కోర్స్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కి ఏ డౌట్స్ ఉన్నా ఇవి దీంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఇది అఫీషియల్ నోటిఫికేషన్ నుంచి మన దాంట్లో ఉన్న అనెగ్జరీ ఎయిత్ ఆ పేజీలో నుంచి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది దీంట్లో ఇంకా ఇంతకంటే డౌట్స్ అయితే ఇంకేమీ ఉన్నాయి అప్లికేషన్ డేట్ వచ్చేసి ఎయిటీన్ టు ఆగస్ట్ ఫోర్ వరకు ఆన్లైన్ అప్లికేషన్స్ అప్లికేషన్ ఫీజ్ ఓసీ ఓబీసీ వారికి మేల్ క్యాండిడేట్స్ క్యాండ్రెడ్ ఫీమేల్ అండ్ రిమైనింగ్ ఆల్ క్యాండిడేట్స్ ఫ్రీ నెక్స్ట్ ఎగ్జామ్ ఇన్ నవంబర్ టెన్ టెన్టీ టు షెడ్యూల్ ఓకే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ స్పీడ్ స్టడీ Thank you.